Hi viewers, నమస్కారం. నేను మీ సిరి. Welcome back to Ninnu Kori. ఈరోజు కథ మిస్టర్ ఆరోగెంట్ Episode-95. మీ మనసుకు నచ్చే అత్యంత అద్భుతమైన కథ. కథ నచ్చితే లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి మీ అమూల్యమైన పాయింట్స్ని యాడ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, రక్ష కళ్ళు మూసి తెరిచి డీప్ బ్రీత్ తీసుకుని వదిలి కాలింగ్ బెల్ కొట్టింది. కమింగ్ అని అంటూ వచ్చి డోర్ ఓపెన్ చేశాడు సమీర్. రక్ష ఒకప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకుని ఆస్తుల్ని పోగొట్టుకున్నాడని తను రిజెక్ట్ చేసినవాడు పెళ్లి చేసుకునే గంటల ముందే బ్రేకప్ చెప్పి అతని లైఫ్లో నుండి వెళ్ళిపోయిన రక్ష మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత అతని ఎదురుగా ప్రత్యక్షమయ్యేసరికి ఆశ్చర్యపోయాడు Sameer. Hi Raksha, what a sudden surprise. నేను ఇంకా గుర్తున్నానా? సమీర్ మాటలకు రక్ష మొహం వాడిపోయింది. Come inside and congrats, నీ మ్యారేజ్ అయిందని తెలిసింది. హ్యాపీ ఫర్ you అని షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చెయ్యి ముందుకు చాచాడు సమీర్. నాకు మ్యారేజ్ అవ్వలేదు, అదంతా ఫేక్. రక్ష మాటలకు సమీర్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. అవును, అతను రుద్ర సిస్టర్ వేదని లవ్ చేశాడు. వేదని రుద్ర ఎక్కడో హైడ్ చేశాడు కదా, తన గురించి తెలుసుకోవడానికి నన్ను యాక్ట్ చేయమన్నాడు. చేశాను అంతే. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. రుద్ర కూడా వాళ్ళ మ్యారేజ్కి ఒప్పుకున్నాడు. ఓ that's nice. నువ్వు ప్రాఫిట్ లేకుండా ఏ పని చేయవు కదా, అలాంటిది అంత పెద్ద అబద్ధం చెప్పి యాక్ట్ చేసావంటే నీకు చాలా పెద్ద రిటర్న్ గిఫ్ట్ వచ్చి ఉంటుంది. రక్ష చిన్నగా నిట్టూర్చి, హా, crores of money and house ఇచ్చాడు. Super. So you are a crorepati now. చెప్పండి, నాతో మీకేం పని? నీకు ఏ విధంగా సాయపడగలను? ఓ సారీ, మీకు సాయం చేసే స్థాయిలో నేను లేనిప్పుడు సాయం తీసుకునే స్థాయిలో ఉన్నాను. సమీర్ మాటల్లో ధ్వనించిన వ్యంగ్యానికి నొచ్చుకుంది రక్ష. అలా మాట్లాడకు సమీర్, I'm sorry. నీ విషయంలో చాలా ఫూలిష్గా బిహేవ్ చేశాను. I'm really sorry అని నీళ్లు నిండిన కళ్ళతో ఎమోషనల్గా అంటూ అతన్ని హగ్ చేసుకుంది రక్ష. ఊహించని ఆ చర్యకి ఆశ్చర్యంతో ఒక క్షణం బిగుసుకుపోయిన సమీర్ మరుక్షణం ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపాడు. నువ్వు సారీ చెప్పడం ఏంటి? అది కూడా ఇన్ని రోజుల తర్వాత. ఎందుకు సారీ? సూటిగా అడిగాడు సమీర్. నీ గురించి ఆలోచించకుండా సెల్ఫిష్గా ఆలోచించి మ్యారేజ్ బ్రేక్ చేసినందుకు అని రక్ష అంటుంటే అసహనంగా చూస్తూ, ఆ విషయాలన్నీ ఇప్పుడెందుకు రక్ష? నీ లైఫ్ నీ ఇష్టం. నిన్ను పెళ్లి చేసుకునే స్థాయిలో నేను లేను, అందుకే వెళ్ళిపోయావు. No complaints and no regrets, that's it.
Money is everything. అది నేను ఎవ్రీథింగ్ లూజ్ అయ్యాకే నాకు అర్థమైంది. అండ్ అది నా మంచిగా జరిగింది. మనుషుల ట్రూ కలర్స్ చూడగలిగాను. సమీర్ ఒక్కో మాట తూటాల్లా ఆమె హార్ట్ని చీల్చేస్తున్నట్టుగా నొప్పిగా అనిపించింది రక్షకి. గిల్టీనెస్తో బాధగా చూస్తుంది. Forget it, coffee or tea ఏం కావాలి అని అడిగాడు సమీర్. అవేం వద్దు. మరి వైన్ కావాలా? లోపల బాధ కోపం ఉన్నా పైకి క్యాజువల్గా నవ్వుతూ అడిగాడు. కాదు, నువ్వు కావాలి. అతని సూటిగా చూస్తూ సౌమ్యంగా అంది రక్ష. సమీర్ అవక్కైపోయాడు. వాట్ అన్నాడు వింతగా చూస్తూ. అవును సమీర్, నువ్వు విన్నది నిజమే. నాకు నువ్వు కావాలి, నువ్వు మాత్రమే కావాలి. ఆ విషయం చెప్పడానికి వచ్చాను. ఏం మాట్లాడుతున్నావు రక్ష నువ్వు? Are you crazy? 3 months back నేను వద్దు అని ఫోన్లోనే మ్యారేజ్ క్యాన్సిల్ చేశావు. ఇప్పుడు సడన్గా తిరిగి వచ్చి నువ్వు కావాలి అంటే ఏంటర్థం? నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అన్నావు. నాకు తగినవాడివి అయినప్పుడే నా దగ్గరికి రా అన్నావు. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు. ఒకవేళ నా ఆస్తులను తిరిగి వచ్చాయని నీకెవరైనా చెప్పారా ఏంటి? ఒకవేళ చెప్తే that's totally wrong. I'm still bankrupt. ఈ ఇల్లు తప్ప ఏం లేదు నాకిప్పుడు. ఈ 3 మంత్స్లో ఇదొక్కటే ఓన్ చేసుకోగలిగాను. రిమైనింగ్ ఎప్పుడు బ్యాక్ వస్తాయో, అసలు వస్తావో రావో కూడా తెలియదు. ఇప్పటికీ నేను నీకు తగినవాడిని కాదు. తగినవాడివే సమీర్. నేను నీ ఆస్తులు రిటర్న్ వచ్చాయని తెలిసి రాలేదు, నీకోసమే వచ్చాను. మనీ మీద పిచ్చితో నిన్ను దూరం చేసుకున్నాను. పెద్ద ఫూలిష్ని నేను. నిన్ను మిస్ చేసుకుని ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నాను. మనీ is everything అనుకున్నాను, కానీ కాదు అని ఇప్పుడిప్పుడే రియలైజ్ అవుతున్నాను. I want you back Sameer, let's get married అంది రక్ష కన్నీళ్లతో ఉద్వేగంగా. నమ్మలేనట్లుగా చూశాడు సమీర్. రక్షలో ఈ మార్పు అతను నిజంగా ఊహించనిది. ఆమె కళ్ళలోకి తీక్షణంగా చూశాడు. కన్నీళ్లు నిండిన ఆ కళ్ళు ఆమె హార్ట్ఫుల్గా చెప్తుందని అనిపిస్తున్నా సమీర్ నిజంగా నమ్మలేకపోయాడు. ఒకవేళ నమ్మిన డబ్బు కోసం తన ప్రేమని రిజెక్ట్ చేసిన ఆమెను మళ్ళీ తన లైఫ్లోకి ఆహ్వానించేందుకు అతని మనసు అంగీకరించట్లేదు. ఎట్లీస్ట్ ఇప్పటికైనా రక్ష అతని వాల్యూ తెలుసుకున్నందుకు అతనికి కాస్త హ్యాపీగా అనిపించింది. వ్యంగ్యంగా నవ్వి, రక్ష, నీకు నిజంగానే ఏదో అయింది. లేకపోతే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకోవాలి అనుకోవడం ఏంటి? నీ ఎక్స్పెన్సెస్ కూడా భరించలేని నన్ను చేసుకుని నువ్వెలా సుఖపడతావు? నీకేం తక్కువ? మంచి అందగాన్ని రిచ్ పర్సన్ని చూసుకుని పెళ్లి చేసుకో. సమీర్, చచ్చిన పాముని మళ్ళీ మళ్ళీ చంపకు. నాకు నీ మనీ అవసరం లేదు. నీకు ఆస్తులు వచ్చినా రాకపోయినా I don't care. ఏదో ఒక జాబ్ ఆర్ బిజినెస్ చేసుకుందాం. నువ్వు చేయకపోతే నేను చేస్తాను. నువ్వు నాతో ఉంటే చాలు. నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ కావాలి.
I don't want to miss you అని రక్ష అతని చేయి పట్టుకోబోతుంటే దూరం జరిగాడు Sameer. You already lost me Raksha. 2 years నాతో లవ్లో ఉన్నావు. కాదు కాదు, లవ్లో ఉన్నట్టు నటించావు. నా స్టేటస్ ప్రాపర్టీస్ చూసి నా లైఫ్లోకి వచ్చావు. అవన్నీ నాకు దూరం అవ్వగానే నా లైఫ్లో నుండి వెళ్ళిపోయావు. కొంచెం వెయిట్ చేయమని అన్నీ సెటిల్ చేస్తానని చెప్పినా చాలా రూడ్గా మాట్లాడావు. నన్ను నా ప్రేమని కేర్ చేయలేదు. You broke my heart. నేను ఎంత హర్ట్ అయ్యానో ఒక్కసారి ఆలోచించావు నువ్వు? నిజం చెప్పాలంటే బ్యాంక్రప్ట్ కంటే లవ్ బ్రేకప్తోనే ఎక్కువ హర్ట్ అయ్యాను నేను. దాని నుండి బయటికి రావడానికే చాలా టైం పట్టింది. లైఫ్ పార్ట్నర్ అంటే సుఖాల్లోనే కాదు, కష్టాల్లో కూడా తోడుండాలి. కానీ నా టఫ్ సిచ్యువేషన్స్లో నాకు తోడుగా ఉండాల్సిన టైంలో నన్ను వదిలి వెళ్ళిపోయావు. పెళ్లి చేసుకున్నా ఖచ్చితంగా వదిలేసి వెళ్ళేదానివి. ఇప్పుడెందుకు నీకు ఆ ప్రేమ? You don't deserve it. You don't deserve me. నీలాంటి సెల్ఫిష్, మనీ మైండెడ్, హార్ట్లెస్ అమ్మాయి నాకొద్దు. ఏ రోజైతే డబ్బు లేదని నాతో మ్యారేజ్ క్యాన్సిల్ చేశావో ఆ రోజే నీ మీద ప్రేమ చచ్చిపోయింది. ప్లీజ్ మళ్ళీ ప్రేమ పెళ్ళి అంటూ నన్ను డిస్టర్బ్ చేయకు. నన్ను ఇలా ప్రశాంతంగా బ్రతకనివ్వు అని చేతులు జోడించి దండం పెట్టాడు. రక్ష హృదయం ముక్కలైపోయింది. మనసంతా చేదుగా మారిపోయింది. అతని రిజెక్షన్ని తట్టుకోలేకపోతుంది. సమీర్, అలా మాట్లాడకు. నేను చేసింది చాలా పెద్ద తప్పు. మమ్మీ వల్లే అలా మనీ మైండెడ్గా తయారయ్యాను. ఇప్పుడు మమ్మీ వల్లే నా మిస్టేక్ రియలైజ్ అయ్యాను. డబ్బే ఎవ్రీథింగ్ అనుకున్నాను. ప్రేమించే మనిషి తోడుగా లేకుంటే ఎంత డబ్బు ఉన్న వేస్ట్ అని అర్థమైంది. 2 years నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావు. నా పిచ్చిని భరించావు. నేను ఏది అడిగితే అది కాదనకుండా చేశావు. నేను దూరం చేసుకున్నాకే నీ వాల్యూ నాకు అర్థమైంది. నేను మారిపోయాను సమీర్. నీకు ఇప్పటికీ నా మీద ప్రేమ ఉందని నాకు తెలుసు. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు ప్లీజ్. నో రక్ష, నిన్ను యాక్సెప్ట్ చేయడానికి నేను రెడీగా లేను. నీ టైం వేస్ట్ చేసుకోకు. వేరే మంచి అబ్బాయిని చూసుకుని పెళ్లి చేసుకో. రక్షకి మెంటలెక్కిపోయింది. నాకు నువ్వే కావాలి అంటే అర్థం అవ్వట్లేదారా అని అంటూ సమీర్ కాలర్ రెండు చేతులతో పట్టుకుని దగ్గరికి లాక్కుంది. కళ్ళు విప్పాచి చూశాడు సమీర్. అతని కళ్ళలోకి ఆక్రోషంతో సూటిగా చూస్తూ, నాకు వేరే అబ్బాయి వద్దు, నువ్వే కావాలి, నీకు అర్థమవుతుందా? మిస్టేక్ చేశాను, అది రియలైజ్ అయ్యి ఒక్క ఛాన్స్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తుంటే అంత బెట్టు చేస్తున్నావు. నన్ను పిచ్చిగా ప్రేమించాను అన్నావు. ప్రేమించిన అమ్మాయి ఇంతలా నీకోసం ఏడుస్తుంటే నీకు అర్థమవట్లేదా? నీ గుండె కరగట్లేదా అని ప్రశ్నిస్తుంటే అలాగే చూస్తున్నాడు సమీర్. నేను ఫిక్స్ అయ్యాను, ఈ జన్మకి నువ్వే నాకు మొగుడివి, చచ్చినా వదలను నిన్ను. నీకు వేరే ఆప్షన్ లేదు, ఎలా ఒప్పుకోవో నేను చూస్తాను అని రక్ష అంటుంటే సమీర్ ఉఫ్ అనుకుని తన కాలర్ పట్టుకున్న ఆమె చేతులను విడిపించి, ఒప్పుకోను, ఏం చేస్తావో చేసుకో, ముందుక నుండి వెళ్ళు, ఇప్పటికే పిచ్చెక్కున్నాను నా పర్సనల్ ప్రాబ్లమ్స్తో, ఇంకా పిచ్చెక్కించకు అని అంటూ ఆమె చేయి పట్టుకుని బయటికి లాక్కెళ్ళాడు.
నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసే వరకు నేను ఇక్కడి నుండి వెళ్ళను. నీకు నా గురించి బాగా తెలుసు అని రక్ష అరుస్తున్నా వినిపించుకోకుండా తనని బయట వదిలేసి డోర్ పెట్టేశాడు. రక్ష చేతులు కట్టుకుని అలాగే నిలబడింది. సమీర్ అసహనంగా వచ్చి సోఫాలో కూర్చున్నాడు. అప్పటికి మిట్ట మధ్యాహ్నమైంది. ఎండ దంచి కొడుతుంది. ఆ ఎండకి మాడిపోతున్నా అక్కడి నుండి కదల్లేదు రక్ష. ఒకసారి ప్రేమను కోల్పోయాక దాన్ని తిరిగి పొందడం అంత ఈజీ కాదని అనుభవపూర్వకంగా అర్థమవుతుంది తనకి. గంట గడిచింది. చెమటతో ఆమె డ్రెస్ మొత్తం తడిచిపోయింది. గొంతు తడారిపోయింది. ఎక్కువసేపు నిలబడడం వల్ల కాళ్ళు లాగుతున్నాయి. అయినా అలాగే మొండిగా స్థిరంగా నిలబడింది. సమీర్ కిచెన్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసుకుని తాగుతూ విండోలో నుండి రక్షను చూశాడు. అదే పొజిషన్లో నిలబడింది. మొండిఘటం ఎంతసేపు ఉంటుందో ఉండని, I don't care అని అనుకుంటూ సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నాడు. I don't care అనుకున్నాడు, కానీ అతని మనసు ప్రేయసి గురించి వరి అవుతూనే ఉంది. రక్ష తన యాటిట్యూడ్, పొగరు, సెల్ఫ్ రెస్పెక్ట్ అన్నీ వదిలేసి తన కోసం ఇంతలా తగ్గడం అతనికి నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఆమెలో వచ్చిన చేంజ్ అతనికి అర్థమవుతున్నా రక్ష చేసిన దానికి అంత ఈజీగా ఆమెను యాక్సెప్ట్ చేయాలి అనుకోవట్లేదు. మరో అరగంట గడిచింది. సమీర్ కుదురుగా కూర్చోలేకపోతున్నాడు. రక్షను అలాగే వదిలేయలేకున్నాడు. లేచి వెళ్ళి డోర్ తీశాడు. అప్పటికే ఎండ వేడికి ఎలాగో అయిపోయింది రక్ష. తనని అలా చూసి అతని మనసుకు బాధగా అనిపించింది. రక్ష, ఎందుకు నీకు ఈ కష్టం? ప్లీజ్ ఇంటికి వెళ్ళు. Don't make a scene here అని కావాలని అన్నాడు సమీర్. అతని చురుగ్గా చూసిన రక్ష తల తిరుగుతున్నట్టుగా అనిపించి తల పట్టుకుని కింద కూలబడింది. సమీర్ క్షణం కూడా ఆగలేదు. పరిగెత్తుకుంటూ వెళ్ళి తన చేతుల్లో ఎత్తుకున్నాడు. ఎందుకింత మొండితనం నీకు అని తిట్టుకుంటూ లోపలికి తీసుకెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి బాటిల్ తీసుకొచ్చి వాటర్ తాగించబోతుంటే ఆపింది రక్ష. నీకెందుకింత మొండితనం మరి? నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తేనే నేను వాటర్ తాగుతాను అంది. సమీర్ అసహనంగా చూశాడు. నా మీద ప్రేమ లేనప్పుడు నేను ఏమైపోతే నీకెందుకు? నన్ను అక్కడే వదిలేక ఎందుకు తీసుకొచ్చావు? రక్ష అడుగుతుంటే మొహం తిప్పుకొని పక్కకు చూస్తున్నాడు Sameer. I know you still love me. I'm sorry, please ఒక్క ఛాన్స్ ఇవ్వు నాకు. నువ్వు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండేలా ప్రేమగా చూసుకుంటాను. ఫర్గివ్ మీ అని అంటూ అతని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది రక్ష. అప్పటిదాకా నిబ్బరంగా ఉన్న సమీర్ హృదయం కరిగిపోయింది, చలించిపోయింది. ఆమె చుట్టూ చేతులు వేసి హగ్ చేసుకున్నాడు. అతను హగ్ చేసుకోగానే రక్ష తలెత్తి అతని మొహంలోకి ఆశగా చూస్తూ will you marry me అని అడిగింది. నిలువుగా తలాడించాడు సమీర్ హ్యాపీగా ఫీల్ అవుతూ. రక్ష ఆనందానికి అవధుల్లేవు. నోటితో చెప్పు అంది.
ఎస్ అన్నాడు ప్రేమ నిండిన కళ్ళతో సంతోషంగా నవ్వుతూ. రక్ష మనసు సంతోషంతో పొంగిపోయింది. Thank you, I love you అని అంటూ అతని పెదవులపై ముద్దిచ్చి కౌగిలించుకుంది. Love you. ఆమె చుట్టూ చేతులు బిగించి నన్ను మళ్ళీ వదిలి వెళ్ళవు కదా అని అడిగాడు. వెళ్తాను చనిపోయినప్పుడు. రక్ష మాటలకు చిన్నగా నవ్వి ఆమె నుదుటిపై ముద్దిచ్చి ప్రశాంతంగా బ్రీత్ తీసుకున్నాడు సమీర్. ఫైనాన్షియల్గా పర్సనల్గా ఒకేసారి బ్రేక్ అయ్యి ఎంతో డిస్టర్బ్ అయ్యాడు తను. ఇప్పుడు రక్ష మళ్ళీ తనంతట తానుగా తన లైఫ్లోకి తిరిగి వచ్చేసరికి తన లైఫ్ కంప్లీట్గా అనిపిస్తుంది. మనసు సంతోషంతో నిండిపోయింది. లైఫ్లో ఫస్ట్ టైం ప్రేమ అనే అందమైన భావాన్ని హార్ట్ఫుల్గా ఫీల్ అవుతున్న రక్ష తనువు మనువు పులకించిపోయాయి. ఆ తర్వాత ఏం జరగబోతుంది? రక్ష సమీర్ల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? వాళ్ళిద్దరి గురించి తెలిసి ఫ్యామిలీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారు? అనిరుద్ వేదల మధ్య ఎలాంటి మూమెంట్స్ ఉండబోతున్నాయి? ఈ కథ ఏ మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహకందని మలుపులతో, మనసును హత్తుకునే సన్నివేశాలతో ఎంతో ఆసక్తిగా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.